రాజ్యాంగబద్ధమైనటువంటి అంశాన్ని మనము అనుకూలంగా మాట్లాడాలి. నేను ఏ కులంలో పుడుతున్నా నాకు తెలియదు, మనము జన్మను మనం రాసుకొని రాము. ఏ కులంలో పుట్టినా కూడా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి వివక్ష, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయం పక్షాన మనం నిలబడాలి. అది ధర్మం, అది సహజ న్యాయము, సహజ ధర్మం. అట్లా కాకుండా దీనికి విరుద్ధంగా పనిచేస్తా, నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టుగా జీవిస్తానంటే సమాజం హర్షించదు. పైగా మనం ఏ తల్లిదండ్రులకు పుడతామో ఆ తల్లిదండ్రులకు గొప్ప పేరు తీసుకొచ్చే పని చేయాలి. ఏ కులంలో పుడతామో ఆ కులానికి గొప్ప పేరు తీసుకొచ్చే పని చేయాలి. కానీ అట్లా కాకుండా ఆ తల్లిదండ్రులకు కానీ ఆ కులానికి కానీ తలవంపులు తీసుకొచ్చే పని చేయొద్దు. అది సామాజిక విరుద్ధమైనటువంటి అంశము. కాబట్టి కొంతమంది నిన్న మాల సామాజిక వర్గం నా సోదరులు వాళ్ళు, నా సోదర సామాజిక వర్గం తెలంగాణ ఉద్యమంలో కలిసి పనిచేసిన వాళ్ళం, చాలా మంది మిత్రులు నాకు మాల సోదరులు ఉన్నారు. ప్రజాస్వామికవాదులుగా వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళకి నేను సల్యూట్ చేస్తా ఉన్నా. వ్యతిరేకించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ పిడికెడు మనతోటి ఏమవుతుంది, వాళ్ళు అంటే కావాల్చుకొని అడ్డం పడడానికి వచ్చిర్రు, కానీ వాళ్ళు కూడా ఆ ప్రయత్నం చివరి దశలో ఆ ప్రయత్నం చేసిర్రు, అది తప్పు అని చెప్పేసి ఇలా ప్రభుత్వాలు కానీ అందరు కూడా ఒక సమానం చెప్పడం జరిగింది. ఇప్పటికైనా శాంతియుత వాతావరణంలో అన్నదమ్ములా కలిసి ఉండాలి.